Hi hello, Star News Telugu channel కి welcome. Hyderabad నగరంలోని IT corridor లో పనిచేస్తున్న సాఫ్ట్వేర్ ఉద్యోగుల ప్రయాణ కష్టాలను తీర్చేందుకు తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ కీలకమైన నిర్ణయం తీసుకుంది. అది ఏంటి అంటే హయత్ నగర్, ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్ ప్రాంతాల నుంచి గచ్చిబౌలి, ఇక ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వైపు వెళ్లే ఉద్యోగుల కోసం గర్ లక్ష్మి ఇన్ఫోబాన్ పేరుతో రెండు కొత్త మార్గాలలో కూడా బస్సు సర్వీసులను అయితే సోమవారం ప్రారంభించింది. మెట్రో రైళ్లు, క్యాబ్లు మారుతూ కార్యాలయాలకు వెళ్లే ప్రయాసం కూడా తప్పించి నేరుగా గమ్యం చేర్చేలా కూడా ఈ సేవలు అయితే అందుబాటులోకి అయితే వచ్చాయి. మరి ఉద్యోగుల సౌకర్యార్థం ఆర్టీసీ నూట యాభై ఆరు బై మూడు వందల పదహారు, మూడు వందల బై మూడు వందల పదహారు అనే రెండు ప్రత్యేక రూట్లను కూడా రూపొందించింది. అయితే ఈ బస్సు ఉదయం ఆరు గంటల నుంచి ప్రారంభమై రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు కూడా నిరంతరం అందుబాటులో అయితే ఉంటుంది. అలాగే నూట యాభై ఆరు బై మూడు వందల పదకొండు పదహారు రూట్ నెంబర్ ఇది ఎల్బీ నగర్ నుంచి ప్రారంభమై కోటి, మెహదీపట్నం, లాంగర్ హౌస్, నార్సింగి, కోకాపేట్ మీదుగా గర్ కాంటినెంటల్ సర్కిల్, అలాగే I C I C I circle, I I T, triple I T మీదుగా కూడా గచ్చిబౌలి అయితే చేరుకుంటుంది. తర్వాత మూడు వందల బై మూడు వందల పదహారు రూట్ ఈ బస్సు హయత్ నగర్ నుంచి మొదలై L B Nagar, Sagar cross roads, Aramghar మీదుగా Hyderguda, Narsingi, Kokapet circle, financial district, అలాగే వేవ్రాక్, ఇక విప్రో సర్కిల్, ఇన్ఫోసిస్ మీదుగా గచ్చిబౌలి కూడా చేరుకుంటుంది. ఈ మార్గం ద్వారా సుమారుగా నలభై ప్రాంతాల వాళ్లకు నేరుగా కనెక్టివిటీ కూడా లభించనుంది. అయితే IT corridor పైన ప్రత్యేక దృష్టి. గచ్చిబౌలి, మాదాపూర్ వంటి IT కారిడార్లలో కూడా ట్రాఫిక్ రద్దీ విపరీతంగా ఉంటుంది. ప్రస్తుతం ఇక్కడ వాహనాల సగటు వేగం కేవలం పన్నెండు నుంచి పదిహేను కిలోమీటర్లు మాత్రమే. అయితే ముఖ్యంగా ఉదయం ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల వరకు, సాయంత్రం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల సమయాలలో వాహనాలు దాదాపు ఒకటి పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మేర బారులు కూడా తీరుతున్నాయి. ఈ రద్దీని తగ్గించడానికి, ఉద్యోగులకు వేగవంతమైన ప్రయాణాన్ని కూడా అందించడానికి ఆర్టీసీ ఇప్పటికే IT corridor లో ఐదు వందల బస్సులను కూడా నడుపుతుంది. పర్యావరణ హితం కోసం వీటిలో రెండు వందల ఎలక్ట్రికల్ బస్సులు కూడా ఉండగా త్వరలోనే మరొక రెండు వందల డెబ్బై ఐదు కొత్త ఎలక్ట్రికల్ బస్సులను కూడా ప్రవేశపెట్టేందుకైతే సంస్థ సిద్ధమవుతోంది. మరి వ్యక్తిగత వాహనాలు లేదా క్యాబ్ల పైన ఆధారపడటం వల్ల వాటి వల్ల అయ్యే ఖర్చు, మానసిక ఒత్తిడిని కూడా ఈ బస్సు సర్వీసులు అయితే తగ్గిస్తాయి. మరి గమ్య స్థానాలకు నేరుగా చేరుకునే వీలుండడంతో సమయం కూడా ఆదా అవుతోంది. అంతేకాకుండా ఉద్యోగాలకు పని వేళల ఉద్యోగులు పని వేళలకు అనుగుణంగా షెడ్యూళ్లకు రూపొందించినట్టుగా కూడా హైదరాబాద్ రీజనల్ మేనేజర్ సుధా పరిమళ కూడా తెలిపారు. IT ఉద్యోగులు తమ వాహనాలను ఇళ్ల వద్దే వదిలేసి సౌకర్యవంతమైన ఈ ఆర్టీసీ బస్సు సర్వీసులను కూడా వినియోగించుకోవాలని అధికారులు కూడా కోరుతున్నారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.